నవీపేట్ పట్టణంలో ఆధునిక వసతులతో వైష్ణవి హాస్పిటల్ అన్ని ఆధునితన పరికరాలతోని, ఆధునితన సౌకర్యాలతోని, ఆధునిక సౌకర్యాలతోని ప్రజలకు, సామాన్య ప్రజలకు అందుబాటులో అన్ని రకాల ట్రీట్మెంట్స్కు అనుగుణంగా హాస్పిటల్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ డాక్టర్ వైష్ణవి గారు కావచ్చు, డాక్టర్ వీళ్ళు కావచ్చు, మేఘరాజు గారు, ముఖ్యంగా ఇది పేద ప్రజలకు, సామాన్య ప్రజలకు ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ప్రజలు కూడా కొద్ది అప్రమత్తతోని తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. హాస్పిటల్ కన్నా ముందు ఇంట్లోనే కొద్ది జాగ్రత్తలు తీసుకోవాలి. అనారోగ్యం పాలు కాకుండా ఉండాలంటే ఒక శుచి శుభ్రత ఉన్న పరిసరాలు, మంచి ఆరోగ్యకరమైన ఆహారం, అవన్నీ క్వాలిటీ ఆఫ్ ఫుడ్స్ తీసుకుంటేనే ఇట్లాంటి కొన్ని ఇబ్బందులు దూరం ఉంటాము. మరీ ముఖ్యంగా నవీపేట లాంటి పట్టణంలో ఇట్లాంటి ఆధునిక వసతులతో ఇట్లా హాస్పిటల్ ప్రారంభం కావడం ఇక్కడ ఉన్న ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది మరియు అందుబాటులో ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది మంచిగా దిగ్విజయంగా నడవాలి.
నా పేరు వైష్ణవి రాపోలు, ఎంబీబీఎస్ డీజీఓ. ఇక్కడ నేను నవీపేట్లో స్కాలర్ స్కూల్ పక్కన వైష్ణవి హాస్పిటల్ అనేది కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ నా దగ్గర ఫీమేల్స్కి అలాగే మేల్స్కి కూడా అన్ని జనరల్ అండ్ గైనకాలజిస్ట్, ఆబ్స్టెట్రిషియన్ అన్ని సేవలు చేస్తాము. ఆ, మన దగ్గర ల్యాబ్ ఫెసిలిటీస్, అల్ట్రాసౌండ్ ఫెసిలిటీస్, గర్భిణీ స్త్రీల కోసం, నెలసరి ఇబ్బందుల కోసం, all types of everything related to females అన్ని సేవలు ఇక్కడ జరగడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా ఫ్రైడే రోజు ఫ్రీ ఓపీ పెట్టాను. ఇక్- దానికోసం ప్రతి విలేజ్ వాళ్ళకి కూడా నేను ప్రచారం చేయడం జరిగింది ఫ్రీ ఓపీ అని. దాంతో మిడిల్ క్లాస్ వాళ్ళు అండ్ పూర్ పీపుల్ వాళ్ళ కోసం కూడా వాళ్ళకి ఫెసిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ వాళ్ళు కొంచెం యూస్ చేసుకుంటారు. పొద్దున నైన్ నుంచి రాత్రి నైన్ వరకు చేస్తాం సర్వీసెస్. అండ్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అయినా కూడా everything related to delivery, tubectomies, hysterectomies, every surgery మేము అన్నిటికీ డిపెండింగ్ నార్మల్ జనరల్ సర్జరీస్ కూడా మేము చేస్తాము. Thank you.